హాయ్ అండి, ఈరోజైతే నేను ముల్లంకి చేపల పులుసు పెట్టి చూపించుతాను. అందరూ బాగున్నారండి? మీరు బాగుంటే ఒక లైక్ ఇవ్వండి, నాకు కూడా తెలిసింది మీరు కూడా బాగున్నారని. చిన్నవి పెద్దవి మొత్తం గోదావరి చేప అండి ఇది. ఎలా చేస్తున్నాను మీరు కూడా చూసి నేర్చుకోండి. ముందుగా అయితే నేను గిన్నె పెట్టేసుకుని 15 పచ్చిమిరకాయలు వేసానండి. ఇందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నాను పేస్ట్ చేయడానికి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క వేసాను. పేస్ట్ చేసేసి ముందుగా ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత చేప ముక్కలు వేసుకుందామండి. ఈ చేప నేను కూడా ఎప్పుడూ తినలేదు, ముల్లంకి చేప. పులస చేప టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందని చెప్పారు అక్కడ అమ్ముకునేవాళ్ళు. కొంచెం సేపు మగ్గనిద్దామండి. ఇందులోనే ఉప్పు పసుపు వేసేసుకుందామండి. ఈరోజు అయితే కళ్ళుప్పు తీసుకుంటున్నాను నేను. ఈ మసాలాలోనే కళ్ళుప్పు పసుపు వేసేసి కొంచెం సేపు మగ్గించుకుందామండి. వారానికి 2 సార్లు అయినా సరే చేపలు తినాలంట. కొంచెం దగ్గరికి వచ్చింది కదండి మసాలా అంతాను. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. చిన్న చేపలు పెద్ద చేపలు కలిపి వచ్చినాయి. గోదావరి చేపలు కదండి, చాలా బాగుంటుంది తినడానికి. చిన్ని చిన్ని చేపలు, చెరువు చేపలు అన్నీ మందులేసి పెంచుతారు కదండి. మనం ఇవి అయితే గోదావరి చేపలే. ఈ మధ్య అసలు మేము చెరువు చేపలు అస్సలు తినట్లేదు, తింటే గోదావరి చేప. ఇందులోనే కారం వేసేసుకుందామండి. గ్యాస్ అయితే మనం సిమ్లో పెట్టుకోవాలి.
చేపల కూరకి ఎక్కువ పచ్చిమిరకాయలు పడతాయి. పచ్చిమిరకాయలు అయితే నేను ఒక 15 వేసుకున్నాను కదా. కారం కూడా వేసుకున్నాను ఒక 4 గరిటెలు. కొంచెం వాటర్ అయితే పోసాను. దానిలో సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి ఈ చేప ముక్కలు. గరిటె పెట్టకూడదు, దానికి అది మగ్గుతూ ఉంటుంది. ఈ పక్కనైతే మనం చింతకాయలు తీసుకొచ్చి ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అయిపోయిన తర్వాత దీని పులుసు పిసికి దాంట్లో పోయొచ్చు చేపల కూరలో. ముల్లంకి చేపల పులుసు చింతకాయలతో. ఆల్రెడీ నేను కొంచెం వాటరును చింతకాయ పులుసు పోసాను. ఇప్పుడు కొంచెం పోస్తున్నాను చూడండి. చింతకాయలు బాగాను ఉడకబెట్టి రసం తీసింది. ఈ పులుసు పోసేసిన తర్వాత సిమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించుకుందామండి. చేపలు చిన్నవి కదండి, ముక్కలు అయిపోతాయి లేకపోతే. చింతకాయ పులుసు కూడా పోసేసాం కదా. గరిటె పెడితే ముక్కలు అయిపోతాయి అనేసి నా భయం. గరిటె పెట్టకుండా చూసారా, అది ఇప్పుడే కదా, కొంచెమే కదా, ఇంకా ఉడకడం స్టార్ట్ అవ్వలేదు, అందుకని బాగానే ఉన్నాయి. ఉడికిపోయినాయి అనుకోండి ముక్కలు అయిపోతాయి, చిన్న చేపలు కదండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. చేపల పులుసు దగ్గరికి అయిపోయింది కదండి. Chinthakaya mullanki chepala pulusu. చింతకాయలు బాగా ఉడకబెట్టి రసం తీసుకుని ఇందులో పోసుకోవాలి. చిన్న చేపలు కదండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది గోదావరి చేపలు. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you. ముక్కలు అయితే ఇరగలేదు, బాగా వచ్చింది కూర కూడా. చూసారా, కనిపిస్తుందా? చేప చేపలాగా వేసాను. ఎప్పుడైనా సరే గోదావరి చేపలే బాగా తినండి.